హలో అండి, welcome to our channel Siri's StoryTime. ఈరోజు ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. స్టోరీ పేరు దరికి రావా. మరి దరికి రావా స్టోరీ ఏంటో తెలుసుకోవాలని అనుకుంటున్నారా? మరి తెలుసుకునే ముందు మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. ఇక ఆలస్యం ఎందుకు, కథ ఏంటో తెలుసుకుందామా? దరికి రావా ఫస్ట్ ఎపిసోడ్. అర్ధరాత్రి 12 గంటలు దాటింది. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. ఒక పెద్ద బంగ్లా ముందు వాచ్మెన్ కునికిపాట్లు పడుతూ ఉన్నాడు. కారు గేటు దగ్గరకు రాకముందే పెద్దగా హార్న్ కొడుతూ ఒక పడవ లాంటి కారు గేటు ముందు వచ్చి ఆగింది. హార్న్ సౌండ్కి వాచ్మెన్ అయితే ముందే అలర్ట్ అయి గేటు ఓపెన్ చేసి నిలబడ్డాడు. కారు రయ్యమంటూ లోపలికి వచ్చింది. కారు లోపలికి రాగానే వాచ్మెన్ గేట్ క్లోజ్ చేసి కూర్చున్నాడు. కారు ఆపి కారు డోర్ తీసి కారులో ఉన్న అతను కోటు భుజాన వేసుకొని కారు దిగాడు. చూడటానికి 6 అడుగుల కన్నా హైట్ ఉన్నాడు. కానీ తూలుతూ స్టడీగా నిలబడలేకపోవటం వల్ల సరిగా హైట్ తెలియటం లేదు. చీకటిలో కూడా తెల్లగా కనిపిస్తున్నాడు కాబట్టి మంచి కలర్ అని అర్థమవుతుంది. కారు డోర్ వేసి లాక్ చేసి తూలుతూ నడుస్తూ లోపలికి వచ్చాడు. అతను వచ్చే టైం ముందే తెలుసు అనుకుంటా, మెయిన్ డోర్ ఓపెన్ చేసే ఉంది. లోపలికి వచ్చాడు. కానీ వాకిట్లో ఉన్న గడప తగిలి పడబోయి మళ్ళీ నిలదొక్కుని, ఈ ఆర్యవర్ధన ఎంత తాగినా స్టడీగానే ఉంటాడు అని తనలో తాను అనుకొని తూలుతూ నడిచి, లిఫ్ట్ ఇక్కడే ఉండాలి కదా అని థర్డ్ ఫ్లోర్లో ఉన్న తన రూమ్కి వెళ్ళటానికి లిఫ్ట్ కోసం వెతుకుతూ లిఫ్ట్ను చూసి, ఓ ఇక్కడ పెట్టారా అని వెళ్ళి లిఫ్ట్ బటన్ నొక్కి లోపలికి వెళ్ళి థర్డ్ ఫ్లోర్ బటన్ నొక్కాడు. లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్కి రాగానే దిగి తన రూమ్ దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. ఒకసారి అటు ఇటు చూసి లోపలికి అడుగుపెట్టి చేతిలో ఉన్న కోటు బెడ్ మీద విసిరేసి, నా బుజ్జి కన్నా ఎక్కడ పడుకుంది అని చుట్టూ చూశాడు. అంత పెద్ద రూములో పట్టుపరుపులను వదిలేసి ఒక మూలగా చాప పరుచుకొని ఒక అందాల ముద్దుగుమ్మ ముడుచుకొని పడుకొని ఉంది. డిమ్ లైట్లో కూడా మెరిసిపోతూ కనిపిస్తుంది. లైట్ పింక్ కలర్ శారీ కట్టుకొని తన ఒంటి కలర్లో చీర కలిసిపోయిందా లేక చీర రంగులో తన ఒంటి రంగు కలిసిపోయిందో తెలియలేదు. అంత అందంగా ఉంది. నల్లటి కురులు ఫ్యానుగాలికి మొహం మీద పడి నాట్యం చేస్తూ ఉంది. అతను కట్టిన తాడి గుండెల మీద పచ్చగా మెరుస్తూ కనిపించింది. బుజ్జికన్నా నువ్వు ఇక్కడున్నావా అని నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి కొంచెం దూరంగా కూర్చొని హాయిగా పట్టుపరుపుల మీద పడుకోకుండా ఈ కటిక నేల మీద పడుకొని నీ శుతిమెత్తని శరీరాన్ని ఎందుకంత కష్టపెడుతున్నావు అని తన వైపు బాధగా చూస్తూ మొహం మీద పడిన వెంట్రుకలను సరిచేద్దామని దగ్గరకు జరిగి ముందుకు వంగేసరికి పడుకున్న ఆమె ముక్కులకు గుప్పున వాసన తగిలేసరికి టక్కున లేచి కూర్చుంది.
సారీ బుజ్జి కన్నా, నిన్ను డిస్టర్బ్ చేయాలని నేను అనుకోలేదు. నీ మొహం మీద వెంట్రుకలను సరిచేద్దాం అనుకున్నా, నువ్వు లేచావు. సరే నేనేమీ చేయనులే, పడుకో అన్నాడు. అయినా తను పడుకోకుండా ముడుచుకొని మోకాళ్ల మధ్య తల పెట్టుకొని మౌనంగా చూస్తూ ఉంది. తను అలా మౌనంగా ఉండటం చూసి, నీకు ఇష్టం లేకుండా నేనేమీ చేయనని తెలుసు కదా, మరెందుకు ఇంకా అలా కూర్చున్నావు, పడుకో నేను వెళ్తాను అని బెడ్ మీద షూ కూడా తీయకుండానే పడుకొని, ఇంకా ఎన్ని రోజులు ఇలా మాట్లాడకుండా ఉంటావు? ఏ తప్పుకైనా మన్నింపు అనేది ఒకటి ఉంటుంది, మరి నా తప్పుకి మన్నింపు లేదా అని అనుకుంటూ నిద్రపోయాడు. ఆర్య నిద్రపోయినా మళ్ళీ పడుకుంటే ఏం జరుగుతుందో అని అలానే కూర్చొని చూస్తూ ఎప్పుడు నిద్రపోయిందో తనకు తెలియకుండానే కూర్చొని నిద్రపోయింది. కిటికీలో నుంచి సూర్యకిరణాలు ఆర్య మీద పడగానే మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. రాత్రి తను ఏ టైంలో వచ్చాడో కూడా గుర్తులేదు. రాత్రి తాగిన తాగుడికి తలంతా దిమ్ముగా ఉంటే అలానే లేచి కూర్చున్నాడు. ఎదురుగా కూర్చొని నిద్రపోతున్న అపర్ణను చూసి కోపంగా, ఇక్కడ ఒకడు తలనొప్పితో చస్తూ ఉంటే కాఫీ తీసుకొచ్చే పని లేదా అని పెద్దగా అరిచి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ విసిరేశాడు. ఆ ఫ్లవర్ వాజ్ వెళ్ళి అపర్ణ పక్కన పడింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి ఎదురుగా ఆర్య కోపంగా ఉండటం చూసింది. అది తనకు అలవాటే అన్నట్లు నెమ్మదిగా లేచి చాప మడిచి పక్కన పెట్టి తను వాష్రూమ్కి వెళ్తుంటే ఒక్క ఉదుటున లేచి అపర్ణకి అడ్డు వచ్చాడు ఆర్య. నేను ఒక పక్క అరుస్తుంటే నీకు సంబంధం లేనట్లు ఎక్కడికే వెళ్ళి కాఫీ తీసుకురా అని అరిచాడు. ఆర్య అలా అరిచినా అపర్ణ ఇంచు కూడా కదలకుండా అలానే చూస్తూ ఉంది. కళ్ళతో భస్మం చేసేలా ఏంటి ఆ చూపు అన్నాడు. ఆర్య మాట్లాడుతున్నా ఒక మనిషి తనతో మాట్లాడుతున్నాడు అనేది కూడా పట్టించుకోకుండా అపర్ణ వాష్రూంలోకి వెళ్తుంటే చెయ్యి పట్టుకొని లాగి, నేను నిన్ను ఏమీ చేయననే ధైర్యం కదా అని చేతిని గట్టిగా పట్టుకునేసరికి చేతికున్న గాజులు పగిలి చేతికి గుచ్చుకొని రక్తం వస్తూ ఉంది. అది చూసిన ఆర్యకు కొంచెం కూడా బాధ కలగలేదు. అలాగే అపర్ణ నొప్పితో అబ్బా అని కూడా అనలేదు. ఇద్దరు చాలా మొండిగా ఉన్నారు. ఇంతలో ఆ ఇంటి పనమ్మాయి చంద్రిక డోర్ కొట్టింది. అపర్ణ తన చేతిని లాక్కొని వెళ్ళి డోర్ తీసింది. చంద్రిక కాఫీ కప్పులతో లోపలికి వచ్చింది. ఏంటి చంద్రిక, కాఫీ తీసుకురావటానికి ఇంత లేటు అని సీరియస్గా అడిగాడు ఆర్య. మీరు రాత్రి లేటుగా వచ్చారు కదా, లేచారో లేదో అని తీసుకురాలేదు బాబు అని కాఫీ కప్పు ఇచ్చి అపర్ణ దగ్గరకు వచ్చి అపర్ణ చేతికైన గాయాన్ని బాధగా చూసి ఏం మాట్లాడకుండా రూమ్ క్లీన్ చేసి వెళ్ళింది. చంద్రిక వెళ్ళగానే అపర్ణ వాష్రూమ్కి వెళ్ళి ఎంతసేపటికి బయటికి రాలేదు. ఆర్య వెళ్ళి డోరు దబదబా కొట్టి ఆ ఏడుపేదో తీరిగ్గా బయటకు వచ్చాడు అని పిలిచాడు.
అపర్ణ షవర్ కింద నిలబడి మనసులో బాధను కళ్ళ వెంట నీటి రూపంలో షవర్లో నుంచి పడే నీళ్లల్లో కలిసిపోయి కిందకి జారుతూ ఉన్నాయి. అలా ఎంతసేపు ఉందో తనకే తెలియదు. బయట డోర్ సౌండ్ అయ్యేసరికి ఉలిక్కిపడి షవర్ ఆఫ్ చేసి బట్టలు వేసుకొని తడి జుట్టుతో అలాగే డోర్ తీసుకొని బయటికి వచ్చింది. డోర్కి అడ్డంగా నిలబడి ఉన్న ఆర్య అపర్ణ బయటికి రాగానే కింద నుంచి పైదాకా చూశాడు. బాత్రూంలో నీళ్లే లేనట్లు కన్నీళ్లతో స్నానం చేస్తూ ఉన్నావా? నువ్వెంత ఏడ్చినా జరిగింది మార్చలేవు, నా మనసు మార్చలేవు, మరి ఇంకెందుకు ఏడవటం? రోజు నీ ఏడుపు చూడలేక చచ్చిపోతున్నాను అని విసురుగా వాష్రూంలోకి వెళ్ళాడు ఆర్య. ఆర్య వాష్రూంలోకి వెళ్ళగానే అపర్ణ బాల్కనీలోకి వెళ్ళి తల ముడి తీసింది. అలా తీయగానే నల్లగా ఉన్న కురులు నిగనిగలాడుతూ నడుమును దాటాయి. ఆ నల్లటి కురుల నుంచి కారుతున్న నీటిని టవల్తో తుడుచుకుంటూ బాల్కనీలోకి వచ్చింది. టవల్ని తలకు చుట్టి బాల్కనీలో పడి బయటికి చూస్తూ ఉంది. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుని నులివెచ్చని కిరణాలు మీద పడుతుంటే ఒంటి మీద ఉన్న తడి ఆరిపోయింది. నులివెచ్చగా అనిపించింది. తలకు చుట్టి టవల్ తీయగానే అంతా హెయిర్ వెనక పరుచుకుంది. హెయిర్ని ఆరబెట్టడానికి అపర్ణ అవస్థపడుతూ ఉంది. అప్పుడే బాత్రూమ్ నుంచి వచ్చిన ఆర్య రూమ్లో ఎక్కడ అపర్ణ కనిపించకపోయేసరికి ఎక్కడుందో అని చూస్తూ బాల్కనీలోకి వచ్చాడు. అపర్ణ కొంచెం వంగి తల ఆరబెడుతూ కనిపించింది. ఎల్లో కలర్ చీరలో ఉన్న అపర్ణ మీద సూర్యకిరణాలు పడుతుంటే చూడటానికి ఎంతో అందంగా ఉంది. ముక్కును ఉన్న ముక్కు పుడక అయితే కిరణాలు పడుతుంటే తళుకు తళుకుమని మెరుస్తూ ఉంది. ఆర్య వచ్చింది అపర్ణ గమనించలేదు. అపర్ణ వంగి తల తుడుచుకుంటూ ఉంటే చీరలో నుంచి నడుము కనీ కనపడినట్లు కనిపిస్తూ ఉంటే ఆర్య కన్నార్పకుండా చూస్తూ తన అందాన్ని కళ్ళల్లో నింపుకుంటూ ఉన్నాడు. అపర్ణకు తనని ఎవరో చూస్తున్నట్లు అనిపించింది. సరిగా నిలబడి ముందు పడిన జుట్టంతా వెనక్కి వేసుకొని వెనక్కి తిరిగింది. ఆర్య డోర్ దగ్గర నిలబడి తననే చూడటం చూసి కోపంగా బాల్కనీలో డోర్ వేసింది. అపర్ణ అలా వేయగానే ఆర్య కోపంతో దవడ బిగుసుకొని కళ్ళు ఎర్రబడ్డాయి. ఎంత ధైర్యం, నా ముందే నా మొహం మీద డోర్ వేస్తుందని డోర్ని ఒక్క తన్ను తన్నాడు. డోర్ టప్పుని తెరుచుకుంది. డోర్ అలా తెరుచుకోగానే అపర్ణ గుండె జల్లుమంది. ఆర్య కోపంగా రావటం చూసి మనసులో భయంగా ఉన్న పైకి మాత్రం ధైర్యంగా ఉన్నట్లు అలాగే నిలబడింది. ఆర్య అపర్ణ దగ్గరకు వచ్చి జుట్టు పట్టుకొని తన మొహాన్ని దగ్గరగా తీసుకువచ్చి, నీకెంత ధైర్యం ఉంటే నా మొహం మీద డోరు వేస్తావని సీరియస్గా మొహంలో మొహం పెట్టి చూశాడు. ఆ కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి ఇంకొకరైతే గుండాగి చచ్చేవాడు. అపర్ణకు మనసులో భయమున్నా భయపెడితే ఇంకా ఏడిపిస్తాడని అనుకుని లేని గాంభీర్యాన్ని చూపించింది. ఏంటి ఆ చూపు? అలా చూస్తే భయపడటానికి నేనేమీ నువ్వు ప్రేమించిన నీ ప్రియుణ్ణి కాదు, నీ మొగుడు ఆర్యవర్ధన్ని, అర్థమైందా అని వెనక్కి నెట్టాడు. అపర్ణ వెనక్కి వెళ్ళి పడబోతుంటే నడుము పట్టుకుని ఒక్క లాగులు లాగాడు. అంతే, అపర్ణ వెళ్ళి ఆర్య ఎద మీద పడింది.
అపర్ణ అలా పడగానే నిమిషానికి 70 సార్లు కొట్టుకునే గుండె నిమిషానికి 100 సార్లు కొట్టుకుంటూ ఉంది. అపర్ణ అలా ఆర్య మీద పడేసరికి కంపరంగా అనిపించి లేవబోయింది. ఆర్యకి ఏం చేస్తున్నాడో తెలియకుండా అపర్ణ చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని అపర్ణ మొహం ఎత్తి కళ్ళల్లోకి చూస్తూ పెదవుల మీద తన పెదవులతో ముద్ర వేయబోయేసరికి చెంప పగిలింది. అపర్ణ తన చెంప పగలగొట్టిందని అర్థమై కోపంతో ఇంకా ముందుకు లాక్కొని పెదాలు అందుకునేలోపు చంద్రిక డోరు కొట్టి, ఆర్యబాబు అందరూ టిఫిన్ చేయడానికి వచ్చారు రమ్మంటున్నారు అని చెప్పింది. ఛా, ఈ చంద్రికకి ఎప్పుడు రావాలో తెలియదు అని కోపంగా అనుకొని అపర్ణని వదిలి లోపలికి వచ్చి రెడీ అవుతూ ఉన్నాడు. అప్పటిదాకా బాధను పంటి బిగువన ఓర్చుకున్న అపర్ణ జుట్టు వదలగానే ఎంతో రిలీఫ్ వచ్చినట్లు అనిపించింది. ఆర్య రెడీ అయి సోఫాలో కూర్చొని ఫోన్ చూస్తూ ఉన్నాడు. అపర్ణ లోపలికి వచ్చి అద్దం ముందు నిలబడి తల దువ్వుకొని జడల్ని వెనక్కి వేసింది. కళ్ళకు కాటుక పెట్టి మొహాన చిన్న స్టిక్కర్ పెట్టుకొని నేను రెడీ అన్నట్లు చిన్నగా దగ్గింది. ఆర్య లేచి సరే సరే పద అని ఇద్దరు బయటకు వచ్చారు. ఆర్య ముందు వెళ్తుంటే అపర్ణ ఆర్య వెనక వెళ్ళింది. టేబుల్ దగ్గర ఆర్య వాళ్ళ ఫ్యామిలీ, మమ్మీ, డాడీ, బాబాయ్, పిన్ని, తమ్ముడు ఆదిత్య, చెల్లెలు శైలు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆర్య రాగానే అందరూ ఒకేసారి గుడ్ మార్నింగ్ చెప్పారు. ఆర్య కూడా అందరికి విష్ చేసి కుర్చీలో కూర్చున్నాడు. అపర్ణ నిలబడి ఉంటే కోపంగా ఎవ్వరికీ కనిపించకుండా చేపట్టుకొని లాగి చైర్లో కూర్చోబెట్టాడు. ఈరోజు ఏం టిఫిన్ చేశారు మమ్మీ? చాలా ఆకలిగా ఉంది, తొందరగా పెట్టండి అన్నాడు. నీకు ఇష్టమైన దోశలు ఆర్య అని చంద్రిక పెట్టు అన్నారు తులసి. చంద్రిక అందరికి వడ్డిస్తూ ఉంది. ఆదిత్య నిన్న ఆఫీస్కి రాలేదేంటి అని ఆర్య అడగగానే తింటున్న ఆదిత్యకు ఒక్కసారిగా పొరమారింది. పక్కనున్న ఆదిత్య మమ్మీ కావేరి తల మీద తడుతూ నేను చెప్తాను ఆర్య అన్నది. ఆదిత్య వెంటనే మమ్మీ అంటూ చూశాడు. ఏమైంది పిన్ని, ఎందుకు రాలేదు అని అడిగాడు ఆర్య. ఫ్రెండ్స్తో బలాదూర్ తిరగటానికి వెళ్ళాడు, అందుకే ఆఫీస్కి వచ్చిండడు. ఆర్య ఆదిత్య వైపు సీరియస్గా చూసేసరికి భయంతో పెద్దమ్మ అని ఏడు మొహం పెట్టాడు ఆదిత్య. ఏయ్ కావేరి, ఫ్రెండ్స్తో బయటికి వెళ్తే కూడా బలాదూర్ తిరగటమేనా? ఎవరో ఫ్రెండ్ ఊరి నుంచి వస్తే వెళ్ళాడు ఆర్య అన్నారు తులసి. ఇంకా చిన్నపిల్లల ఏదైనా అంటే చాలు పెద్దమ్మ అంటూ దీర్ఘం తీయటం, తులసి వదిన వాడిని వెనకేసుకురాడు సరిపోతుంది అన్నవాడు జశ్వంత్. మీ వదిన సంగతి తెలిసిందే కదా జశ్వంత్, ఇంకా వాడు చిన్నపిల్లాడే అనుకుంటుంది అన్నారు శరత్ చంద్ర గారు. చాలే ఊరుకోండి, వాడు అసలే చిన్నపిల్లాడైతే అన్నారు తులసి. ఆదిత్య అన్నయ్య ఫ్రెండ్స్తో బయటికి వెళ్తే మాత్రం ఏమీ అనవు, కానీ నేను ఫ్రెండ్స్తో వెళ్తానంటే మాత్రం పని పాట లేదా, ఇంట్లో కూర్చొని చదువుకొని తిడతావు కదా మమ్మీ అంది శైలు. నీ కోతి ఫ్రెండ్స్తో నువ్వు బయటికి వెళ్తే ఏం చేస్తావో పెద్దమ్మకి తెలుసు, అందుకే వద్దు అంటుంది. పిన్ని చూడు అన్నయ్య అన్నది శైలు. కావేరి ఆదిత్య నెత్తిన ఒకటి వేసి నీ ఫ్రెండ్స్ కన్నా శైలి ఫ్రెండ్స్ బెటరేలేరా అన్నది. అందరు అలా మాట్లాడుకుంటూ తింటూ ఉంటే అపర్ణ తనకి ఏమీ సంబంధం లేనట్లు కూర్చొని ఉంది. ఆర్య చూసి ఎవ్వరికి వినిపించకుండా దోశను ఎప్పుడు చూడనట్లు ఏంటా చూపు, తిను అన్నాడు.
ఆర్య వాయిస్లో సీరియస్నెస్ గమనించి మెల్లంగా తినటం మొదలుపెట్టింది. ఏమా అపర్ణ, ఇడ్లీ పెట్టమంటావా అని అడిగారు తులసి. వద్దండి అన్నది. తను అలానే అంటుంది, పెట్టి పమ్మి అన్నాడు ఆర్య. ఆర్య వైపు సీరియస్గా చూసింది అపర్ణ. తులసి గారు నవ్వుతూ, నీకు ఇష్టం లేకపోతే పెట్టనులే అపర్ణ, వాడిని అలా చూడకలే అన్నారు. తులసి గారు అలా అనగానే అందరూ ఒకేసారి నవ్వారు. మన ఆర్య అందరి దగ్గర పులైతే మాకుల పెళ్ళాం దగ్గర పిల్లే అనుకుంటా అన్నాడు జశ్వంత్. నిజమైతే చెప్పండి అన్నది కావేరి. అవునో కాదో నీకు తెలియదా అని కావేరికి మాత్రం వినిపించేలా అన్నాడు. ఈ ఆర్య ఎక్కడైనా పులే బాబాయ్ అని లేచి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాడు ఆర్య. మరి ఆర్య సంగతి ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందా లేదా తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ దాకా ఆగాలి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.